హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వేళ ఏదైతే యూట్యూబ్ ఛానళ్ళ మీద అక్రమాల కేసులు పెట్టి యూట్యూబర్లను, ప్రశ్నించే యూట్యూబర్లను బయట తిరగకుండా ఎన్నో కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా యూట్యూబ్ ఛానళ్ళ మీద అదే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ప్రశ్నించిన వారి మీద ఈ అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పంపించడమేనా ఈ ప్రభుత్వాల పని? గతంలో అదే ప- పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే పని జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అదే పని జరుగుతుంది. అయితే నిన్నటి రోజు గత మూడు నాలుగు రోజుల నుంచి ఒకటే ప- ఒకటే పంచాయతీ జరుగుతూ ఉంది. మీనం శ్యామ్ గతంలో క్యూన్యూస్లో పనిచేసి ఇప్పుడు ప్రజా వాయిస్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. తన యూట్యూబ్ ఛానల్లో ఒక అమ్మాయి ఇంటర్వ్యూ చేసిందని చెప్పి తన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టుకుంటా తనను రిమాండ్కి పంపించే పనిలో ఉన్నారు. ఈ దీనికి సంబంధించి జుక్కల్ ఎమ్మెల్యే తను ఒక అమ్మాయిని చీట్ చేశాడని చెప్పి, అమ్మాయిని శరీరాత్మకంగా వాడుకున్నాడని చెప్పి మీనం శ్యామ్ ఒక ఇంటర్వ్యూలో వెలువడిస్తే దా తన పైన అక్రమ కేసులు పెట్టి తనను రిమాండ్కి పంపించే ప్రయత్నంలో జుక్కల్ ఎమ్మెల్యే ఉన్నాడు. అయితే ఒకటే కేసు పైన మీనం శ్యామ్ను జడ్జి ముందు తీసుకెళ్తే జడ్జి మేడం ఏదైతే ఒకటే కేసును ఈ ఒక్కనే ఎన్నిసార్లు తీసుకొస్తారని రిమాండ్ను తిరస్కరించింది. అంటే యూట్యూబర్లు ఎప్పుడైనా న్యాయం ఉన్న సైడే, న్యాయం కోసమే పోరాడతారు. అక్రమంగా సొంతగా ఎవరు కూడా పోరాడరు. గత పది సంవత్సరాల నుంచి అలాగే పోరాడుతున్నారు. ఎప్పుడు కూడా ప్రభుత్వాల మీదనే పోరాడతారు. మీరు చేస్తున్నటువంటి ఏదైతే తప్పిదాలను బయట పెట్టాలని చూస్తే అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే ఎవ్వరు కూడా భయపడరు. గతంలో ఎలా జరిగిందో అలానే ఇప్పుడు కూడా జరుగుతుంది. మీనం షాప్ను ఒక్కనే కాదు, ఎవరిని ఏ యూట్యూబర్ల మీద కూడా కేసులు పెట్టాలని చూస్తే న్యాయ వ్యవస్థ, చట్టాలు ఉన్నాయి, అన్నున్నాయి, న్యాయం కంపల్సరీ న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కష్టపడితేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. తెలంగాణ రాష్ట్రంలో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రశ్నించడం చాలా చేసిన ఎంతమంది యూట్యూబర్లు ఉన్నారో వీళ్ళందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు అయినాయో అంతకన్నా ఎక్కువ కేసులు యూట్యూబర్ల మీద అయితేనే వాళ్ళు ప్రశ్న ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్రమాలు చేసిర్రో ఆ అక్రమాలను బయట పెడితేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ యూట్యూబర్ల మీద అక్రమ కేసులు మాత్రం మారడం లేదు. మీరు కూడా యథావిధిగా గత ప్రభుత్వం చేసినట్టు చేస్తే మీకు కూడా రానున్న రోజులలో గుణపాఠం అనేది తప్పదు.